దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord. దేవుని సంబంధముగా మార్చబడాలి అంటే మనం ఏం చేయాలంటే, బైబిల్లో చెప్తున్న దాని ప్రకారము మనం దేవుని కోసం ఎదురు చూస్తూ ఉండాలి పిల్లారా. ఎప్పుడైతే మనం దేవుని కోసం ఎదురు చూసామో, ప్రభు కోసం ఎదురు చూసామో, అప్పుడు యేసు ప్రభు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం దేవుని సంబంధంగా మార్చబడతాం. ఉదాహరణకు సమరయ స్త్రీ గురించి ఉదాహరణకు మనం చూసినట్లయితే దేవుని కోసమే ఎదురు చూసింది, ప్రభు కోసమే ఎదురు చూసింది, దేవుని కోసమే ఎదురు చూసింది. మరి యేసు ప్రభు వారు మరి ఆమె దగ్గరికే వచ్చి బావిలో నీళ్లు తోడుచున్నటువంటి సమరయ స్త్రీ దగ్గరకు యేసు ప్రభు వారు వచ్చి మరి ఆమెను రక్షించడం జరిగింది పిల్లారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ఇంకో ఉదాహరణ మనం చూసినట్లయితే దేవునికి సంబంధముగా ఎట్లా మార్చబడగలము అంటే మరి దేవుణ్ణి చూసుట ద్వారా. దేవుణ్ణి ఎట్లా చూస్తాము? ఉదాహరణకి మరి జక్కయ్య ఉన్నాడు. కనీసం జక్క యేసు ప్రభువుని చూడాలని కోరిక ఉండి మరి ఆయన యేసు ప్రభు వెళ్ళే దారిలో ముందు చెట్టు ఉంటే చెట్టు ఎక్కి కూర్చుంటాడు. కూర్చుని ఉన్నప్పుడు మరి జక్కయ్య ఆశ చూసి దేవుడు ఏం చేస్తాడంటే ఆ యొక్క చెట్టు దగ్గరకు వచ్చి, జక్కయ్య నువ్వు దిగుము, నేడు నీ ఇంట ప్రవేశించవలసి ఉన్నది అనగానే ఎంతో ఆశతో దిగి మరి దేవుణ్ణి చేర్చుకున్నాడు. అట్లాగే తన ఇంట చేర్చుకున్నాడు. అట్లాగే యేసు ప్రభు కోసం మనం ఆయన చూడాలని కోరిక ఉన్నప్పుడు యేసు ప్రభు మన దగ్గరికి వస్తాడు. ఆయన మన హృదయంలో చేర్చుకుంటే చాలు, మన జీవితం దేవుని మార్గంలో జీవించబడుతుంది, మరి దేవుని మార్గంలో ఉంటుంది, దేవుని సంబంధంలో మార్చబడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord, praise the Lord.